తెలంగాణ గవర్నమెంట్ స్టూడెంట్స్కి అయితే అదిరిపోయే శుభవార్త అయితే చెప్పింది. కాలేజెస్ కానీ, స్కూళ్ళకు కానీ, PG colleges, universities, MBA colleges, engineering colleges ఏదైనా కావచ్చు, ఖచ్చితంగా వాళ్ళకైతే గుడ్ న్యూస్ అయితే చెప్పాలని చెప్పేసి అనింది. ఎందుకంటే నిన్న భారీగా కురిసినటువంటి వర్షాలకు సంబంధించి ఈ వర్షాల వల్ల స్టూడెంట్స్ కాలేజెస్కి కానీ స్కూళ్ళకు కానీ వెళ్ళలేరని తెలుసుకున్నటువంటి తెలంగాణ గవర్నమెంట్ అయితే ఈ నిర్ణయం అయితే స్టూడెంట్స్ ఫేవర్గా తీసుకోబోతుందన్నమాట. ఎందుకంటే తెలంగాణలో రేపు అన్ని ప్రభుత్వ, ప్రైవేటు విద్యా సంస్థలకు, కాలేజీలకు ప్రభుత్వం సెలవు ప్రకటించింది. తాజాగా మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి అధికారులతో వీడియో కాన్ఫరెన్స్లో మాట్లాడారు. ఈ సందర్భంగా విద్యా సంస్థలకు, కాలేజీలకు సెలవు ప్రకటిస్తున్నట్టు అధికారులకు ఆయన తెలిపారన్నమాట. అలాగే అన్ని ప్రభుత్వ విభాగాల్లో సెలవులు రద్దు చేస్తున్నట్టు ఆదేశాలు జారీ చేశారు. సో అన్ని ప్రభుత్వ విభాగాల్లో సెలవులు అయితే రద్దు చేస్తున్నట్టు ఆయన జారీ చేశారనమాట. ఖచ్చితంగా రేపైతే వాళ్ళకైతే స్కూళ్ళకు సంబంధించి, కాలేజీకి సంబంధించి, యూనివర్సిటీకి సంబంధించి, డిగ్రీ కాలేజీకి సంబంధించి అన్నీ కూడా, బీటెక్ కాలేజీకి సంబంధించి అన్నీ కూడా రేపు నిన్న వర్షం కురిసింది కాబట్టి రేపైతే ఖచ్చితంగా హాలిడే ప్రకటించాలని చెప్పేసి తెలంగాణ గవర్నమెంట్ నిర్ణయం తీసుకుంది.